చూడండి, శరీరాన్ని విడిచిపెట్టే ముందల కోరిక మరియు కోపము శక్తులను అరికట్టగల వ్యక్తులు మాత్రమే యోగులు, మరి వారు మాత్రమే సంతోషంగా ఉంటారు అని ఒక్క పాయింట్ చెప్పేశాడమ్మా కృష్ణ భగవానుడు. 5వ అధ్యాయం 23వ శ్లోకంలో శరీరాన్ని విడిచిపెట్టే ముందు కోరిక మరియు కోప శక్తులను అరికట్టగల వ్యక్తులు మాత్రమే యోగులు, మరి వారు మాత్రమే సంతోషంగా ఉంటారు అని చెప్పేశాడు. ఈ శరీరాన్ని వదిలిపెట్టడం అంటే ఏంటి? ప్రాణం పోవటమా? ప్రాణం పోయేదాకా మనం వెయిట్ చేస్తూ ఉండాలా? అప్పుడు మాత్రమే మనం సంతోషంగా ఉంటామా? అది కాదమ్మా ఇక్కడ భగవంతుడు చెప్తుంది. మానవ శరీరం సాక్షాత్తు ఆత్మకు భగవత్ ప్రాప్తి అనే అత్యున్నత లక్ష్యాన్ని చేరుకోవడానికి ఒక సువర్ణ అవకాశాన్ని భగవంతుడు మనకిచ్చాడమ్మా. ఈ శరీరంలో మనకు విచక్షణ, సామర్థ్యం, అనేక రకాల ఆలోచనని ఇచ్చేశాడు భగవంతుడు. జంతువులు ఏమో వాటి స్వభావం ద్వారా నడవబడతాయి. అంటే ఏంటి? జంతువులకి కొన్ని విధి ఇట్లా ఉండాలి, ఇలా తినాలి, ఇలా పడుకోవాలి, ఇలా ప్రవర్తించాలి అని చెప్పేసి కొన్ని నియమాలను పెట్టేశాడు. వాళ్ళకి ఆలోచన శక్తి ఇవ్వక కొన్ని విధులు నిర్వర్తించాడు. ఇంకా ఆ ప్రకారంగా చేసుకుంటూ వెళ్ళిపోతాయి. కానీ మనిషికి మాత్రం అనేక రకాల ఆలోచన శక్తిని, ఇది విచక్షణ, ఇది తప్పు, ఇది ఒప్పు అనే విషయాన్ని ఆలోచించే శక్తిని ఇచ్చాడు. ఆ సామర్థ్యాన్ని ఇచ్చాడు, విచక్షణ జ్ఞానాన్ని ఇచ్చాడు. కానీ ఇప్పుడు మానవులు ఎలా ఉంటున్నారంటే జంతు స్వభావంగా ఉంటున్నారు. కోరిక కలిగిందే మాదిరిగా దాన్ని అనుభవించాల్సిందే అని. ఇప్పుడు కుక్కలున్నాయమ్మా రోడ్డు మీద, వాళ్ళు వీధులు ఎంతో మంది తిరుగుతున్నా వాటి స్వభావం ఎవరన్నా చూస్తున్నారా, ఎవరన్నా వింటున్నారా, ఇలా ప్రవర్తిస్తే వాళ్ళు మనల్ని కొడతారా అని అది ఏమీ ఉండదు జంతువులకి. వాటికి ఏదనిపిస్తే అది చేస్తూ ఉంటాయి. అది విచక్షణ అనే దానికి చిప్పు పెట్టలేదు భగవంతుడు, దానికి ఆలోచన శక్తి పెట్టలేదు. కానీ మానవుడికి పెట్టినప్పటికీ కూడా ఆ విచక్షణ జ్ఞానాన్ని మరచిపోయి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ, అది రోడ్డా, అది ఇల్లా, లేకపోతే సభ, లేకపోతే బంధువులు ఉన్నారా, స్నేహితులు ఉన్నారా, అసలు మన ప్రవర్తన ఏంటి అనే దాని గురించి ఆలోచనే తీసేసి ప్రవర్తిస్తున్నాడు. మృగం కంటే కూడా దారుణంగా ప్రవర్తిస్తున్నాడు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఈ విచక్షణా శక్తిని ఉపయోగించాలని శ్రీకృష్ణుడు చక్కగా చెప్తున్నారు. ఏదన్నా ఒక బాధ గాని, దుఃఖం గాని, ప్రేమ గాని ఏదన్నా వస్తే విచక్షణ రహితంగా నువ్వు ప్రవర్తించద్దు. ఆనందంలో తప్పదాగేస్తాడు, దుఃఖంలో తప్పదాగేస్తుంటాడు, కోపం వస్తే నోటికి అద్దు అదుపు లేకుండా మాట్లాడేస్తాడు. అదే దుఃఖం వస్తే, ఆనందం వస్తే ఆనందంలో పిచ్చి పనులు చేస్తూ ఉంటాడు. వీటన్నిటినీ అరికట్టాల్సిందే. ఏదిని కూడా విచక్షణ, ఇప్పుడు ఏమి మాట్లాడుతున్నాము, ఈ మాటకి కల ఫలితం ఎలా ఉంటుంది అనేది ఆలోచించి మాట్లాడేవాడే విచక్షణ జ్ఞానపరుడు అని చెప్తున్నారు. ఇంకా కామం అనే పదానికి ఒక అర్థం కామం, కానీ ఈ శ్లోకంలో మాత్రం భౌతిక సుఖాల కోసం శరీరము మరియు మనస్సు యొక్క అన్ని రకాల కోరికలను కోరి ఉపయోగింపబడే మనస్సు తన కోరిక యొక్క లక్ష్యాన్ని చేరుకోనప్పుడు స్థితిని మార్చుకుంటూ ఉంటుంది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, నీకు ఒక కోరిక కలిగింది, ఆ కోరికలో మనం అనుభవించటానికి అక్కడ మంచిగా లేదు, అంటే అనుకూలత లేదు. లేకపోయేసరికల్లా ఇక్కడ వీడేం చేస్తూ ఉంటాడు, కోరికను మార్చేస్తూ ఉంటాడు, సందర్భాన్ని మార్చేస్తూ ఉంటాడు, ఎలా పొందాలి అనే దాని ప్లాన్లు వేస్తూ ఉంటాడు. ఇది కరెక్ట్ కాదు అని చెప్తున్నాడు. అది అసలు ఆ కోరిక అనేది మంచిదేనా, దానివల్ల ఎటువంటి ప్రలోభం లేదా, ఎటువంటి దుష్కర్మ ఫలితం లేదా అని ఆలోచించి, కోరిక పుట్టింది కదా అని అనుభవించడానికి ప్రవర్తించకండి. అనేక రకాలుగా పుడుతూనే ఉంటాయి. ఎందుకంటే ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు పోకడ అలా ఉంటుంది కాబట్టి ఆ కోరికను అనుభవించడానికి వేరే దారులు ఎత్తుక్కోకండి. నువ్వు విచక్షణ జ్ఞానంతో ఆలోచించి ఇది మర్యాద గల కోరికే, దీనివల్ల ఎవరికి నష్టం లేదు, ఎవరికి దుఃఖం లేదు, ఎవరికి బాధ లేదు, కాబట్టి దీనికోసం నేను ప్రయత్నం చేయొచ్చు, ప్రయత్నపూర్వకంగా దీన్ని పొందొచ్చు అనే స్థితిని విచక్షణ జ్ఞానము అంటారు. ఆ స్థితిని తెచ్చుకోండి అని చెప్తున్నాడు భగవంతుడు. ఆ లక్ష్యాన్ని చేరుకోవటానికి కోపాన్ని ప్రదర్శించకూడదు, ఆ స్థితిని కూడా మార్చుకోకూడదు. నీ స్థితిని మంచి పేరు అన్న స్థితిని పోగొట్టుకొని విచక్షణా జ్ఞానాన్ని మర్చుకొని, ఏంట్రా వీడు ఇట్లా తయారయ్యాడు ఇంత దరిద్రంగా, అబ్బే అసలు నోటికి అద్దు అదుపు లేదు, ఏమైతుందిరా అది లేకపోతే, ఆ వస్తువు పోతే ఏమవుతుంది, ఆ మాట లేకపోతే ఏమవుతుంది, ఆ కిరీటం లేకపోతే ఏమవుతుంది, ఆ పొగడత లేకపోతే ఏమవుతుంది, ఎందుకు ఇంత దరిద్రంగా తయారయ్యాడు వీడు, పోయిందే తడవుగా అందరినీ విమర్శిస్తున్నాడు, వీడి తప్పుని చంకలో పెట్టుకుని అందరినీ తప్పు పడుతున్నాడు, ఏం మనిషి వీడు అనే స్థితిని మీరు తెచ్చుకోకండి అని చెప్తున్నాడు. ఈ ఈ ఈ కోపంలో, ఈ కోరికలో అది పొందలేదని దాన్ని జంతువులాగా మానవులు కూడా తయారవకండి. దీనిలో కొంచెం ఏది చేస్తే మంచి, ఏది చేస్తే చెడు అనేది కొంచెం బుర్రకి పదును పెట్టండి అని చెప్తున్నాడు. ప్రతి మనిషి కూడా తనకు వచ్చిన ఆలోచనని విచక్షణ జ్ఞానంతో ఆలోచిస్తూ తట్టుకోవడమే దీనికి పరమార్థం అండి. ఒక కోరికని మనం అనుభవించాలి అన్నప్పుడు, అది మనకు జరగలేదు అన్నప్పుడు దాన్ని తట్టుకునే స్థితిని పెంచుకోండి. ఈ శ్లోకంలో ఈ కోరిక, కోపము యొక్క తట్టుకోవాలి అనే మనస్సుకి నిర్దేశించాలి అని చెప్తున్నారు. కొన్నిసార్లు ఒకళ్ళు ఇబ్బందితో మనస్సుని యొక్క కోరికల్ని అణిచివేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక ఉదాహరణ చెప్తానండి. ఒక కోరిక కలిగింది అనుకోండి, అది అణచివేసుకుంటూ ఉంటారు. అది తప్పురా, అది తప్పురా అని బుద్ధి చెప్తూ ఉంటది. ఇంకొకడు ఏం చేస్తూ ఉంటాడంటే, ఉదాహరణ చెప్తా. ఒక విమానంలో ఎవరికి పడితే వాళ్ళకి, ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకి సీట్లు ఇచ్చేస్తూ ఉంటారండి. అట్లా ఇచ్చేస్తూ ఉన్నప్పుడు ఒక అబ్బాయికి ఒక అమ్మాయికి పక్క పక్కన సీట్లు వచ్చినాయి. 24 గంటలు ప్రయాణం చెయ్యాలి. ఈ అమ్మాయి చక్కగా ఉంది. వాడేంటి, ఆ అమ్మాయి కాలు మీద చెయ్యి వెయ్యాలనే కోరిక వాడికి కలుగుతూ ఉంటుంది. శరీరమేమో కోరుకుంటూ ఉంటుంది, వాడి బుద్ధి ఏమో తప్పురా, ఆ అమ్మాయి ఎవరో నీకు తెలియదు, అసలు ఎవరు ఎవరు తెలియపోతే మాత్రం అసలు తప్పు కదా, సీటు పక్కనుంది కదా అని చెప్పేసి అని నీ మనసు హెచ్చరిస్తా ఉంటది. అవునా కాదా? ఆ వ్యక్తి కూర్చున్నాడు అనుకుందాం, ఒక అందమైన స్త్రీ వచ్చి అక్కడ పక్కన కూర్చుంటుంది అనుకోండి, ఆ మనసు చుట్టూ చెయ్యి వేయాలని ఆనందాన్ని కోరుకుంటూ ఉంటుందేమో మనసు. కానీ తెలివి అనే దాన్ని కొంచెం ప్రదర్శించాలి అని చెప్తున్నాడు అక్కడ. అంటే ఆలోచనని ప్రదర్శించాలి. ఇది తగని ప్రవర్తన. ఆ స్త్రీ దానికి కోపం వచ్చి ఒక్క చెంప దెబ్బ కొట్టిందనుకోండి, వాడేమైపోతాడండి? అవునా? ఆ విచక్షణ జ్ఞానం భయంతో తప్పు అనుకుంటున్నాడా, లేకపోతే అది తప్పని తెలుసని తప్పు ఊరుకుంటున్నాడా అనేది విచక్షణ జ్ఞానం అని అంటారు. అవమానాన్ని భరించటం కూడా కష్టం కదా. అవమానం దాకా ఎందుకు తెచ్చుకోవాలి నీ మనసు? అట్లాంటప్పుడు తనని తాను నిగ్రహించుకుంటాడే తప్ప అవకాశం వస్తే మాత్రం ఈ నిగ్రహం అనే దాన్ని పక్కన పెడతాడు అని చెప్తున్నాడు. ఇటువంటి ఇబ్బందులు కొని తెచ్చుకోకండి. శాశ్వతమైన ఆనందాన్ని పొందాలి అని అంటే ముందర బాహ్య నేను శాశ్వతమైన ఆనందాన్ని పొందుతాను, అందుకనే బాహ్యంగా వచ్చే ఆనందాన్ని నేను అణిచిపెట్టుకుంటాను. అణిచిపెట్టుకుని ఎప్పుడైనా సరే రగులుకుంటాయండి. అణిచి పెట్టుకోవటం అది ధర్మం కాదు, అది అసలు తెలివి కూడా కాదు. అణిచి పెట్టుకోవటానికి వేరే అర్థం ఏంటి అని అంటే దాని మీద కోరిక లేదు అని అనే స్థితికి నువ్వు రావాలి. ఆ స్థితికి నువ్వు రావాలంటే ఏం చెయ్యాలి? దీనికంటే ఆనందమైన స్థితిని నువ్వు పొందాలి. అప్పుడే అల్పమైన ఆనందాలకి దూరంగా ఉంటావు. అది ఇక్కడ భగవంతుడు చెప్తుంది. అణిచి పెట్టుకుంటే ఎప్పుడొకప్పుడు అవకాశం వస్తే రగులుకుంటాయి. అలా కాదు, అలా కాదు. అసలు దాని మీద కోరిక, ఆలోచన అనేవే ఉండకూడదు అని చెప్తున్నాడు. అంటే ఏంటి? ఇప్పుడు మీ దగ్గర ఒక కొన్ని డబ్బులు ఉన్నాయండి. ఆ డబ్బులతోటి ఒక వస్తువు కొనుక్కోవాలనుకున్నారు. దానికంటే పెద్ద వస్తువు అదే రేటుకు వచ్చింది అనుకోండి, ఈ చిన్న వస్తువును వదిలేసేసి ఆ పెద్ద వస్తువును కొనుక్కోవాలని అనుకుంటారా లేదా? అలాగే ఇక్కడ కూడా ఒక ఆనందాన్ని అరికట్టి ఉంచకూడదు. దాని మీద ప్రేమ, అనురాగం, వాత్సల్యం అనే దాన్ని వదులుకోవాలంటే దాని మీద కంటే పెద్దది ఇంకో ఆనందాన్ని పొందండి. ఆ ఆనందం ముందర ఇవన్నీ అల్పాలుగా కనిపిస్తాయి. అప్పుడు ఈ చిచి ఇవన్నీ ఏంట్రా, దీనికోసం నువ్వు ఇంత తాపత్రయపడుతున్నావా, అబ్బే ఛీ, దీనికంటే పెద్ద ఆనందం ఉంది, నిత్యమైన ఆనందం ఉంది అనే దాన్ని జ్ఞానవంతంగా తెలుసుకోవాలి. జ్ఞానపూరితంగానే కోరికలను వదిలిపెట్టాలి, జ్ఞానవంతమైన ఆనందాన్నే పొందాలి. ఎప్పుడైతే జ్ఞానవంతంగా కోరికలను వదిలిపెట్టినా, ఎప్పుడైతే జ్ఞానవంతమైన ఆనందాన్ని అనుభవించినా, ఈ చిన్న చిన్న ఆనందాల కంటే కూడా పెద్ద ఆనందం ఒకటి ఉంది అని జ్ఞానపూర్వకంగా నువ్వు తెలుసుకున్నప్పుడు ఇది విచక్షణ మార్గం ద్వారా నువ్వు పొందొచ్చు. ఇది దృఢ నిశ్చయంతో కూడిన బుద్ధి ఉపయోగించే స్థితి. మనస్సుకి ఇట్లా తనిఖీ చెయ్యాలి. ఓ మనసును కూర్చోపెట్టి ఇవన్నీ అల్పాలు, నీకు శాశ్వతమైన ఆనందాన్ని చూపిస్తా నేను, ఇటువంటి స్పర్శ, శబ్దం, చూపు, ఇవన్నీ ఇటువంటివన్నీ కూడా అల్పాలు. ఇది అయిపోతే మళ్ళీ ఇదేంటి మళ్ళీ కోరుకుంటుంది, ఇది అయిపోతే మళ్ళీ కోరుకుంటుంది, ఇవన్నీ అల్పాలురా. దీనికంటే కూడా నీ మనసు ఎప్పుడు ఆనందంగా ఉండే స్థితిని నువ్వు జ్ఞానం ద్వారా పొందు. ఈ జ్ఞానం ద్వారానే నువ్వు దుర్మార్గాన్ని వదిలిపెట్టాలి, ఈ జ్ఞానం ద్వారానే శాశ్వతమైన ఆనందాన్ని నువ్వు పొందాలి అని చెప్తున్నాడు. ఇక్కడ దుఃఖానికి మూలాలు అనే జ్ఞానాన్ని బుద్ధిలోకి తీసుకురావాలి అని భాగవతం కూడా చెప్తుందండి. భగవద్గీతే కాదు, నీకు దుఃఖానికి మూలాలు ఏంటి అసలు అనేది మానవ రూపంలో దుఃఖానికి కారణం ఏంటి అనేది కూడా ఏం చెప్తుందండి భాగవతం కూడా చెప్తుంది. అసలు ఈ మూలాలు ఎతకండి, ఎతకండి, దుఃఖానికి మూలాలు ఏంటి అని జ్ఞానాన్ని గనక, అంటే బుద్ధిలోకి గనక ఒకసారి నువ్వు ప్రశ్నించినట్టయితే మనకి ఎటువంటి ఆలోచనలు వస్తాయో చెప్పనా అండి. మానవ రూపంలో మలం విసర్జన జరిగినప్పుడు ఆ మలం తినేది పందులండి, అవునా? ఆ జీవులు కూడా లభించే ఇంద్రియ సుఖాలని నేనా అనుభవించేది, చీచి అనే స్థితికి జ్ఞానపూర్వకంగా వచ్చేస్తాడు జ్ఞానవంతమైన ఆలోచన శక్తి ఉన్నవాడు. నేను విడిచిపెట్టే మలాన్ని తినే పందులు శారీరక సుఖం కోరుకుంటున్నాయి, జ్ఞానవంతమంగా ఉన్న నేను అదే కోరుకుంటున్నాను, దానికి నాకు ఏముంది తేడా అని అంతటి విచక్షణ జ్ఞానాన్ని ప్రతి మనిషి కూడా జ్ఞాన రూపంగా తెచ్చుకున్నట్టయితే, వివేకవంతంగా తెచ్చుకున్నట్టయితే ఈ సుఖాలను పొందటానికి గొప్ప కష్టాలు ఏం చేపట్టక్కర్లేదండి. ఏముంది ఈ దరిద్రపు అయితే ఎట్లాగైనా, కానీ హృదయాన్ని శుద్ధి చేసుకోవటానికి, మళ్ళీ భగవంతుని అపరిమిత ఆనందాన్ని ఆస్వాదించటానికి తపస్సు మాత్రమే చేయాలి. తపస్సు అంటే మళ్ళీ ముక్కు మూసుకొని కూర్చొని కాదండి. తదేకంగా ఏదైతే విసర్జించాలో దాని మీద ఆలోచన లేకుండా ఏదైతే నువ్వు పొందాలి అనుకుంటున్నావో పదే పదే తలుచుకోవటమే తపస్సు అంటారు. ముక్కు మూసుకొని గంటలు గంటలు కూర్చొని మనసును అదే ఏదో ఎక్కడికో అక్కడికి పంపించేస్తే అది తపస్సు కాదండి. మనస్సుకే మీరు కూర్చోబెట్టి బుద్ధి చెప్పాలి. ఓ బుద్ధి లేని మనసా, నువ్వేదైతే కోరుకుంటున్నావో అవి భూమి మీద ఉన్న ప్రతి జీవి కోరుకుంటూనే ఉన్నాయి, ప్రతి జీవి పొందుతూనే ఉన్నాయి, ప్రతి జీవి కంటూనే ఉన్నాయి. నువ్వు పెద్ద గొప్పే ఉంది, నీకు వాటన్నిటికీ ఆలోచన శక్తి లేదు కాబట్టి అవి తప్ప ఒప్ప అని ఆలోచించే శక్తి వాటికి లేదు కాబట్టి భగవంతుడు శరీరం ఇచ్చాడు కాబట్టి వాటికి విధించిన నిబంధనలను అవి అనుభవిస్తున్నాయి. కానీ నీకేం పుట్టిందిరా, నువ్వు భగవంతుడి దగ్గరికి వెళ్ళటానికి అవి తపిస్తూ ఉన్నాయి, మానవ జన్మ ఎప్పుడు వస్తుందా అని. కానీ నీకొచ్చిన మానవ జన్మని మాత్రం నువ్వు వృధా చేసుకుంటున్నావు అని మనసు బుద్ధితో మనసుకి చెప్పాలి. శరీరం ఉన్నప్పుడే కదా విచక్షతన అభ్యసించే గుణం ఉండేది, ఈ అవకాశం లభించేది. జీవించేటప్పుడు కోరిక మరియు కోపము శక్తులు అరికట్టగలిగే వ్యక్తి యోగి అవుతాడు. అలాంటి వ్యక్తి మాత్రమే లోపల ఉన్న దివ్య ఆనందాన్ని రుచి చూస్తాడు, మరి సంతోషంగాను కూడా ఉంటాడు అని చెప్తున్నాడండి ఇక్కడ. ఇప్పుడు జీవించటం అంటే ఏంటండి? మళ్ళీ చచ్చిపోయి పుట్టటమా? కానీ కాదు. ఎప్పుడు కొంతమంది ఆధ్యాత్మికంలోనండి క్లాసులు చేరారనుకోండి, ఇప్పుడు మీరున్నారు, మీరు వచ్చి నా దగ్గరికి సంవత్సరం, మొన్న సంక్రాంతికి సంవత్సరం అండి. సంక్రాంతి తర్వాత 3 నెలలకి నేను గిరిజమ్మ దగ్గరకు వచ్చాను కాబట్టి అప్పటి నుంచి సరే ఇంకా 2 నెలలు ఉందండి మనందరం కలిసి, ఇంకా 2 నెలలు ఉంది సంవత్సరం అవటానికి. ఇప్పుడు అంతకుముందు మీరు శ్లోకాల కోసం, స్తోత్రాల కోసం, వేదాల కోసం వచ్చారు. ఇప్పుడు ఆధ్యాత్మికం తప్ప మాకేమీ వద్దండి, మీరు ఏది నేర్పితే ఆ మంత్రమే నేర్చుకుంటామో, అది అవసరమని మీకే తెలుసు కదా స్థితికి వచ్చారు. ఇప్పుడు మీరు ఎన్నాళ్ళైందండి పుట్టి అని అంటే ఏం చెప్తారండి? 9 నెలలైందండి అని చెప్తారు. అంటే ఏంటి? జ్ఞానవంతంగా తెలుసుకుని పరమాత్ముడు మనలోనే ఉన్నాడు అనే ధ్యానం ద్వారా పొందే ఆనందాన్ని ఎప్పుడైతే మనం పొందుతామో అది జన్మ అని చెప్తున్నారు. ఈ ఆలోచనని మనం శరీరం వదిలిపెట్టేంత వరకు దీన్ని గనక ఉంచుకున్నట్లయితే చనిపోవటం అనేది ఒక్క రోజేనండి, మళ్ళీ ఎమ్మటే పుట్టేస్తాం. కాబట్టి మన బంధువులకి మనం ఒక రోజు కనిపించమేమో, ఆ రోజుతో సరేమో, మళ్ళీ మన ప్రపంచాన్ని చూడటానికి మళ్ళీ మనం సంవత్సరం కల్లా వచ్చేస్తాం. అంటే చనిపోయి మనకి సంవత్సరం అయితే భగవంతుడికి రోజే కదండి, అందుకని రోజని మాట్లాడాను అనమాట. అంటే ఒక్క రోజులో మళ్ళీ భూమి మీదకి వచ్చేస్తాం. మన బంధువులైతే మారతారేమో కానీ మన బుద్ధి మారదు, మన కర్మలు మారవు. మనం ఇప్పటి వరకు ఏమి యోగత్వంతో ఉన్నామో అదే మనల్ని నడిపిస్తూ ఉంటది, కంటిన్యూషన్ అవుతుంటది. వాళ్ళు మాత్రమే ఆ శాశ్వతమైన ఆనందాన్ని పొందుతారు. శాశ్వతమైన ఆ భగవంతుణ్ణి ఆనందాన్ని పొందుతూ ప్రపంచంలో వాటికి ప్రాకులాడరు. ఏంట్రా వీడు ప్రపంచంలోనే మాట్లాడరు, అసలు మనతోటే ఉంటాడు, అసలు ఏ బుద్ధుల్లాగా ఏంట్రా గౌతమ బుద్ధుల్లాగా ఉంటున్నాడు అంటే వాళ్ళకి తెలిసిన పేర్లతోటి వాళ్ళని విశ్లేషిస్తూ ఉంటారనమాట. వీడికి ఏం కోరిక లేదు, ఏం మనిషిరా నాయనా వీడికి, అసలు వీడు మనిషేనంటారా, అసలుకి ఎదురుగా చూపించినా కూడా అసలు వీడు ఏంట్రా ఎట్లా తయారవుతున్నాడు అని చెప్పేశాడు. అంటే అది వాడు ఉండటం కాదండి, వాడి మీద అసలు వాడికి ప్రపంచం మీద దృష్టే లేదు. ఎందుకు? వాడి అభ్యాసం అటువంటిది అని చెప్తున్నారు ఇక్కడ గురువులు. శ్రీకృష్ణ పరమాత్మ వాడి అభ్యాసము వాడిని వెన్నంటి వస్తూ ఉంటది. ఏ అభ్యాసంతో అయితే మాకు స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రాలు, వేదాలు వేదాలు వేదాలు, మంత్రాలు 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 అంటే మళ్ళీ జన్మలో కూడా అవే చదువుతావు, తప్పేం కాదు చదువుతావు, కానీ దాని లోతుకి వెళ్ళలేదే. దాన్ని నువ్వు చదువుతున్నావు, అప్పచెప్తున్నావు తప్ప దాని లోతుకెళ్ళి అసలు ఏం చెప్తుంది ఈ మంత్రం, ఇన్నెందుకు చెప్తున్నాడు భగవంతుడు? వేదం అంటాడు, ఘనం అంటాడు, క్రమం అంటాడు, జటం అంటాడు, ఆత్మ అంటాడు, ఆనందం అంటాడు, శరీర సుఖం వద్దంటాడు, ఈ ఇంద్రియాల సుఖం వద్దంటాడు, పందులు మీరు ఒకటేనా అని అడుగుతున్నాడు. ఇవన్నీ అవసరమా? అసలు ఎందుకంటున్నాడు ఈ భగవంతుడు ఇవన్నీ అనే దాన్ని లోతుకెళ్ళి గనక మీరు అర్థం చేసుకున్నట్లయితే, ఓహో భగవంతుడు నాకు ఇచ్చింది శరీరం దీనికోసమా, నాకు నాకు భగవంతుడు ఈ శరీరం ఇచ్చింది దీనికోసమా అని చెప్పేసి ఆ ఆలోచనలో పడతాడు. ఈ ఆలోచనలో పడిందే తడువుగా నువ్వు జన్మెత్తినట్లు అని చెప్తున్నాడు ఇక్కడ భగవంతుడు. ఏం చెప్తున్నాడు? నీకు ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో నేను అది నా జన్మ, నేను అప్పుడే పుట్టాను. ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది విచక్షణా జ్ఞానం, ఏ ఏ క్రియలో నేను ఎటువంటి కర్మను పొందుతున్నాను, ఆ కర్మ వల్ల వచ్చే ఫలితం ఏంటి, ఇప్పుడు ప్రస్తుతం నేను పడుతున్న దుఃఖం ఏంటి, ఈ దుఃఖం నాకు ఎందుకు వచ్చింది, ఈ దుఃఖము ఇప్పుడు గురువు గారు ఏం చెప్పారు, ఒరే ఈ పని చేస్తే ఈ దుఃఖం వస్తుంది, ఈ పని చేస్తే ఈ ఏడుపు వస్తుంది, ఈ పని చేస్తే ఈ రోగం వస్తుంది అని శరీరంతో చేసే పనులకి శరీరానికి రోగం వచ్చింది అని అంటే ఏ అవయవానికైతే నాకు ఈ రోగం వచ్చింది, ఓ ఈ అవయవంతో నేను తప్పు చేశానా, అది నాకు తెలియదే, అందుకనే నేను అనుభవిస్తున్నానా, కాబట్టి నేను ఈ అవయవంతో నేను తప్పు చేయను అనే స్థితి ఎలా వచ్చింది? కృష్ణ పరమాత్ముడు చెప్పటం వల్ల వచ్చింది. అది భగవంతుడు చెప్తుంది. మాకు నోటికి అక్షరాలు వచ్చండి, మేము మంత్రాలు చెప్పి కిరీటాలు పెట్టించుకుంటే అది అవ్వదు, అవసరం లేదు. ఇప్పుడు పురోహితులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు, వేద వేదాంగులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. మరి వాళ్ళు ఎందుకు కొంతమంది మంచి పేరు తెచ్చుకున్నారు, కొంతమంది చెడ్డ పేరు తెచ్చుకున్నారంటే వాళ్ళు లోతుగా వెళ్ళలేదు, లోపలికి వెళ్ళలేదు. అసలు మంత్రం ఏం చెప్తుందో వినకుండా వాళ్ళు చదివి అబ్బా భలే ఘనాపాటులు రా అని అనిపించుకుంటున్నారు. కానీ ఆ తర్వాత వాళ్ళని అనేక రకాలుగా మాటలు అంటున్నారు. ఎందుకు? వాళ్ళు లోపలికి వెళ్ళలా, ఆ ఆనందాన్ని పొందలా, వచ్చిన ఆ పదవితోటి తృప్తి పడుతున్నారు. అది కానే కాదు. మళ్ళీ ఎన్ని జన్మలు ఎత్తుతావు ఇలాగా మాటలు పడుతూనే ఉంటావా, నువ్వు నన్ను తెలుసుకోవా అని భగవంతుడు మనల్ని మళ్ళీ ఇంకొకసారి ప్రశ్నిస్తున్నాడండి. ఇప్పుడు 24వ శ్లోకం చూద్దామండి. 5వ అధ్యాయం 4వ శ్లోకంలో భగవంతుడు ఏం చెప్తున్నాడో చూద్దామండి తాత్పర్యంగా. ఇక్కడ ఏంటంటే తమలో తాము సంతోషంగా ఉండి లోపల భగవంతుని ఆనందాన్ని ఆస్వాదిస్తూ అంతర్గత కాంతి ద్వారా ప్రకాశవంతంగా ఉన్న యోగులు భగవంతునిలో ఐక్యమై భౌతిక ఉనికి నుండి విముక్తి పొందుతున్నారు అని చెప్తున్నారండి. ఒక్క వాక్యంలో చెప్పేశాడు భగవంతుడు, ఎంత హ్యాపీగా మనం అర్థం చేసుకోలేక కదా. అంతర్గత వెలుగు అంటే ఏంటి? ఇక్కడ భగవంతుడు ఏం చెప్పాడు? అంతర్గత వెలుగుని ఆనందిస్తూ తనలో ఐక్యమవుతున్నారు అంటున్నాడండి. అంతర్గత వెలుగు అంటే ఏంటండి అంటే భగవంతునికి శరణాగతి పొందటమే అంతర్గత వెలుగు అంటున్నాడండి. మనము ఇప్పుడు అతి సామాన్యులం అండి. మనకి మనమే ఒక ఉదాహరణ తీసుకుంటాం చూడండి. ఏంటి అని అంటే, ఏదైనా కష్టం వచ్చిందనుకో, సుశీలమ్మ గారు అప్పుడప్పుడు క్లాస్ మధ్యలో కొన్ని రెమెడీస్ చెప్తున్నారు, నా కష్టానికి ఏమైనా రెమెడీ చెప్తారా అని. అతి అల్పులం, అతి సామాన్యులం, అసలు బుద్ధి అనే అంతగా ఎదగని వాళ్ళము మనమే సుశీలమ్మ గారిని ఏమన్నా అడుగుదామా మన సమస్యకి అని అంటే, మరి భగవంతుడికే శరణాగతి పడితే అసలు నీ చేత అడిగించుకుంటాడా? ఒక్కసారి ఆలోచిద్దాం. అసలు భగవంతుడికి శరణాగతి పొందితే అసలు భగవంతుడు మన చేత అడిగించుకుంటాడా? రాబోయే కష్టాన్ని అప్పుడే నివారించేస్తాడు. అది వాడి శక్తి. వాడే కదా శక్తి. వాడు శక్తి అని నేను చెప్పడం ఏంటి, వాడే శక్తి. కానీ ఎందుకు వస్తున్నాయి మనకి? ఇంకా శరణాగతి పొందలేదు అని. ఏమండి, నేను శరణాగతి పొందానండి, నాకు ఎన్నోసార్లు భగవంతుడి అనుగ్రహం ఎలా కూడిందో కూడా నాకు తెలుస్తుంది, కానీ కష్టాలు వస్తున్నాయి అంటే, ఎప్పుడైతే నువ్వు శరణాగతి పొంది వచ్చిన కష్టాలను నువ్వు గ్రహిస్తున్నావంటే నువ్వు ఓర్చుకున్నట్లే. భగవంతుడు నీకు ఇచ్చేశాడు ఓర్పుని. ఆ ఓర్పనే శక్తి లేకనే కదా కష్టాలలో ఉన్నప్పుడు అనేక విధాలుగా ప్రవర్తిస్తుంది. ప్రతి కూడా ఈ భగవద్గీత తెలియదు, తమస్సు అంటే తెలియదు, ఎన్నో రకాల గుణాలు ఉత్తేజితపరుస్తూ ఉంటాయి, అవేమీ తెలియదు. కానీ మనం తెలుసుకున్న వాళ్ళు ఉన్నాం కదా, అవి తట్టుకుంటున్నాం కదా. మరి భగవంతుడు నాకేమిచ్చాడు? తట్టుకునే శక్తినిచ్చాడు. ఈ శక్తి లేకనే అందరూ ఏడుస్తూ కూర్చుంటున్నారు, దుఃఖాలు పడుతూ ఉన్నారు, నిందలు వేస్తూ ఉన్నారు, నిందల్ని స్వీకరిస్తుంటున్నారు. ఇవన్నీ కూడా జ్ఞానవంతమైన ఓర్పు లేకపోవటం మూలాన, తట్టుకునే శక్తి లేకపోవటం మూలాన వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు అర్థమైంది కదా మనకేమిచ్చాడు? తట్టుకునే శక్తినిచ్చాడు. అంతకంటే శక్తి ఏం కావాలండి? కర్మలు చిటికేసి తీసేస్తాడా? లేదే. ఇప్పుడు సాయిబాబా చెప్తాడు చూడండి, ఎవరు? షిరిడి బాబా. ఆయన చెప్తాడు, ఎవరికో రోగం వస్తే వాడి రోగాన్ని ఆయన తీసుకొని ఆయన కర్మను తీరుస్తాడు. అలా చేయమంటే చేస్తాడు, కానీ కర్మ అనుభవించాల్సిందే. మన కర్మని భగవంతుని అనుభవిద్దామని చెప్పుదామా? అది కరెక్టేనా? కాదు కదా. మరి అట్లానే మన కర్మను వద్దు అంటే ఎట్లాగా? మనం చేసినవి మనం అనుభవించాల్సిందే కదా. దానిని తట్టుకునే శక్తి, ఓర్చుకునే శక్తి ఇస్తాడు భగవంతుడు. అది ఇచ్చాడంటే మనకు వేల వేల కోట్లు ఇచ్చినట్లేనండి. ఆ శక్తి గనక మనకు ఉన్నట్లయితే మన లైఫ్ లో ఎదగటానికి, ఆ శక్తి లేకనేనండి పతనమైపోతుంది జీవుడు. ఆ శక్తి లేకనే పతనమైపోయి నన్ను గాంగ అంటారా, నాది గాని తీస్తుంటారా, ఇది నాది అనే భావనలో పడి నేను గాంగా వింటున్నాను కాబట్టి తీసుకున్నా లాక్కున్నా పోనీరా తీసుకొని రండి. కానీ ఆ జ్ఞానము, ఓర్పు, విచక్షణ, శక్తి, తట్టుకునే శక్తి లేక వాడు ఎప్పుడెప్పుడు లాక్కుందామా అని అంటాడు. వాడికి మనకి తేడా అది. వాడు తట్టుకోలేకపోతున్నాడు కాబట్టి లాక్కుంటున్నాడు, మనం తట్టుకుంటున్నాం కానీ పోయినా కూడా ప్రశాంతంగా చూస్తూ ఉన్నాం. ఆ పోతే పోయిందండి. నేనేం చెప్పాడు, గుర్రం ఉదాహరణ చెప్పలా, అట్లాగా. ఇది దీనిని అంతర్గత వెలుగు అంటారండి. అయినా ఆ భగవంతుడి యొక్క కృప ఆ మన మీద కలిగిందే చూడండి, సాక్షాత్కార రూపంలో మనని వెంబడిస్తూ ఉంటాడండి. దివ్య జ్ఞానాన్ని మనని వెంబడిస్తూ వెంబడిస్తూ, ఇదిరా సమాధి స్థితి, ఇక్కడరా నువ్వు ఉండాల్సింది, నా కోసం ఎన్ని వదులుకున్నావురా, ఎన్ని మాటలు పడ్డావురా, ఎన్ని నిందలు పడ్డావురా, నాతో ఏకీభవించావు, నువ్వు నా దగ్గరికి రావాలని నా బుద్ధి ఎట్లా ఉందో నీ బుద్ధిని అలా మార్చుకోవాలనుకుంటున్నావు కదూ, నాలో చేరాలంటే నువ్వు నాతో సమానం అవుతేనే కదా, కాటాలు రెండు సమానంగా ఉన్నప్పుడే కదా కరెక్ట్ గా తూగేది. అట్లా కాకుండా హెచ్చుతగ్గులుగా ఉంటే సమానం అయిందాక వస్తువులు వేస్తూనే ఉంటాం కదా. అది కదూ నాతో సమానంగా ఉండాలంటే నాకున్న ఓర్పుని నువ్వు కూడా తెచ్చుకుంటున్నావు అని చెప్పి, అరే నన్ను పొందటానికని చెప్పి ఈ వీళ్ళు అంత ఓర్చుకుంటున్నారు, ఆ ఓర్పును తట్టుకునే శక్తిని నేను ఇస్తాను అని చెప్పి భగవంతుడి యొక్క అనుజ్ఞని మన వైపు తిప్పుతాడండి. అలా తిప్పినప్పుడు ఏముందండి, ఇంకా వాడి ఆనందం ముందర ఇవన్నీ ఆనందాలు ఇవన్నీ కూడా మనకు అవసరమా? ఇవన్నీ మనకు చెవులో కూడా పడవండి. మనల్ని నిందించే వాళ్ళని, అరిసే వాళ్ళని అసలు మనకి వినిపించవు. ఆ వాడికి నోరుంది ఇరుస్తున్నాడు, వీడి చేతులు బలం ఉంది లాక్కుంటున్నాడు అనే స్థితికి వచ్చేస్తాం. మన లోపల కోరిక, ప్రేమ, ప్రేరణను తట్టుకోవాల్సిన అవసరాన్ని గురించి అర్జునుడికి సూచించిన తర్వాత శ్రీకృష్ణుడు దీనిని ఆచరించడానికి రహస్య మార్గాన్ని ఇక్కడ వెల్లడిస్తున్నాడు. ఏంటి అనంటే, అంతర్గతంగా సంతోషంగా ఉన్నవాడు, ఇక్కడ ముందర చెప్పేశాడండి. రహస్యంగా మనకి ఇంకొక రహస్యం కూడా చెప్తున్నాడు. నువ్వు ఇలాగుండరా అని అర్జునుడికి చెప్పి మనకి అంతర్గతంగా సంతోషంగా పొందే ఆనందం ఒక రకమైనది, మనస్సుని భగవంతునితో నిమగ్నం చేసినప్పుడు మన లోపల నుండి అనుభవించే ఆనందం మరొక రకమైనది. మన లోపల ఆనందాన్ని అనుభవించకపోతే బాహ్య ప్రలోభాలకు శాశ్వతంగా నిరోధించలేం కదా.
కానీ భగవంతుడు ఆనందం హృదయంలో ప్రవహించడం ప్రారంభించినప్పుడు ఈ క్షణికమైన బాహ్య ఆనందాలు పోల్చితే అల్పమైనవిగా కనిపిస్తాయి మరియు వాటిని త్యజించడం సులభం అని చెప్తున్నాడు. ఇక్కడ సన్యాసిగా యోగిగా మారాలి అంటే మనం ఏమనుకోవాలి? నన్ను ఆశ్రయించాలని అనుకున్నావు కదా, నువ్వు ఎప్పుడైతే నా యొక్క ఆనందాన్ని, నన్ను ఎటువంటి ఆనందాన్ని అనుభవించాలని నువ్వు ప్రయత్నంగా చూస్తున్నావో ఆ శాశ్వత ఆనందాన్ని పొందినప్పుడు బాహ్య ప్రపంచంలో అన్ని కూడా అల్పంగా కనిపిస్తాయి కదా. అప్పుడు నువ్వు ఎలాగ శరణాగతి పొందాలి, అది కూడా నీకు దారి చూపిస్తున్నాను అని చెప్తున్నాడు. ఏంటో తెలుసా? నేను శ్రీకృష్ణుని కమలం లాంటి పాదాలను నేను ధ్యానిస్తూనే ఉంటాను. నేను ఈ శ్రీకృష్ణుని పాదాలను ధ్యానించడం మొదలుపెట్టినప్పటి నుంచి నేను నిరంతరం పెరుగుతున్న ఆనందాన్ని అనుభవిస్తూనే ఉన్నాను. ఆ అనుభవాన్ని నువ్వు పదే పదే గుర్తు తెచ్చుకో అంటున్నాడు. ఇక్కడ భగవంతుడి పాదాలు స్పర్శ, భగవంతుడి యొక్క ఆ ఆనందాన్ని మనం పదే పదే తలుచుకుంటాం అనుకోండి. ఒక పూజలోనో, వ్రతంలోనో, మంత్రంలోనో, వేదంలోనో, ఘనంలోనో, దేంట్లో దాంట్లో ఒక ఆనందాన్ని పొందామనుకోండి, ఆ ఆనందాన్ని పదే పదే గుర్తు తెచ్చుకోండి. ఈ ఆనందం ముందల ఈ బాహ్యమైన ఆనందం ఏ తుచ్చమైన, దీనికోసమా ఈనాళ్ళు దీన్ని దూరం చేసుకున్నాననే స్థితికి నువ్వే వస్తావు. నీకు ఏదైనా ఒక్కసారి ఆనందం అనిపించినప్పుడు ఆ ఆనందాన్ని పదే పదే గుర్తించుకో, అది రెట్టింపు రెట్టింపు అవుతూ ఉంటది అని చెప్తున్నాడు. ఈ పెరుగుతున్న ఆనందాన్ని అనుభవిస్తున్నప్పుడు అనుకోకుండా లైంగిక ఆనందం గురించి ఆలోచన అస్సలు మనస్సుకే రాదు అని చెప్తున్నాడు. ఇక్కడ భగవంతుడు ఈ చిన్న రహస్యాన్ని చెప్తున్నాడండి. ఈ నీ లోపల ఉన్న నా పాద స్పర్శ యొక్క ఆనందము, నా యొక్క నా రూపు యొక్క ఆనందము, నేను ఉన్నాను అని తెలుసుకున్న ఆనందము, నేను నీ లోపలే ఉండి నీ యొక్క చైతన్య శక్తిని, కాంతి శక్తిని నేనే అని తెలుసుకుని నా పాద కమలాలని పట్టుకుని నేనే కావాలి అని నువ్వు ఎన్నో రకాల ఆనందాన్ని వదులుకున్నావు చూడు, దానికి నేను నిన్ను అనుగ్రహించేశానురా. నేను ఎటువంటి ఆనందాన్నైతే ఆనందాన్ని నీకు ఇస్తాను అని ఆ ఆనందాన్ని మనకి రుచి చూపించినప్పుడు ఈ లైంగిక అంటే శారీరకంతో ఉన్న గురించి ఆలోచన మనసులోకి రానే రాదు. అసహ్యంగా పెదవులను ముడుచుకుంటారు ఎక్ అంటాం కదా మనం, తినకూడని వస్తువు గాని వినకూడని వస్తువు మాట గాని వచ్చినప్పుడు ఎక్ అంటాం కదా, అది భగవంతుడు చెప్తుంది. హరి ఓం. అర్థమైంది అనుకుంటానమ్మా ఇవాళ.